మెదక్ జిల్లా రామాయంపేటలోని శ్రీ పద్మావతి గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. నేడు ఏడవ రోజు స్వామివారికి వేద పండితులు, ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో రోజు ఆస్థాన ఊరేగింపు, పల్లకి సేవ, పాశుర నివేదనము తదితర ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు. నేడు లక్ష యాభై వేల విలువ చేసే కిరీటాన్ని గ్రామానికి చెందిన కొత్త యాదగిరి స్వామివారికి సమర్పించారు. అదేవిధంగా అరవై వేల విలువ చేసే నాగభరణాలు గజవాడ కాశీనాథం వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించారు. అరవై ఐదు వేల యజ్ఞోపవేతం మంచికట్ల శ్రీనివాస స్వామి వారికి సమర్పించారు. అదేవిధంగా నలభై ఐదు వేల అలంకరణ మాలలు శివకుమార్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి సమర్పించారు. నేడు ఉత్సవ మూర్తులను కూర్మావతారంలో స్వామివారిని ఊరేగించారు.
దేవుడు దానికి కూడా నీకు అవసరమైతే దేవునికి ఇవ్వాలి చాలా చూస్తాడు. ఫస్ట్ చేస్తాను కదా, సెట్ అయితే అది ఆల్రెడీ మెసేజ్ కరెక్ట్ ఉంటుంది.
పిచ్చి కోరికలు కోరుకుంటారు ఏమిట్లా మీరు, నన్ను చేరుకోండి అని అక్కడ అవతారికి రహస్యం అది. దాన్ని పైకి లేపాడు, మోసాడు. మరి పైన ఆధారం ఉండాలి కదా. అవతారం గొప్ప విషయం. ఒక చేయితో పై భాగాన్ని పట్టుకొని, అంటే ఒక అవయవం, ఈ మూపుతోటేమో పర్వతాన్ని మోస్తూ ఉండి వాళ్ళ చిలకగా సహకారం చేశాడు. భక్తుల మీద ఎంత ప్రేమ ఆయన. అలా చిలుకుతున్నప్పుడు రకరకాల వస్తువులు వచ్చాయి, ఒకటి కాదు. కల్పవృక్షం అప్పుడే వచ్చింది, ఐరావతం అప్పుడే వచ్చింది, ఉచ్చైశ్రవం అప్పుడే వచ్చింది. అంటే దేవతల గుర్రం.
సంస్థానం బ్రహ్మాండే నాస్తికించన వెంకటేశ సమూదేవో నభూతో నభవిష్యతి. రామాయంపేట గ్రామంలో వేంచేసినటువంటి పద్మావతి గోదావరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో రేపు వైకుంఠ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఉత్తర ద్వార దర్శనము, తర్వాత ఆస్థాన ఊరేగింపు సేవ, అర్చనలు ఉంటాయి. మరియు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ఆస్థాన సేవలు ఉంటాయి. కావున భక్తులందరూ కార్యక్రమాన్ని విజయవంతం చేసి స్వామి దర్శనానికి పాల్గొని అనుకూల కృపా కటాక్షాలు వీక్షించాలని కోరుతున్నాము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.